భారతదేశాన్ని ఏకీకరణ చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రీయ ఏక్తా దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ నచికేత విశ్వనాథ్ తెలిపారు. దేశ ఐక్యమత్యం, సమగ్రత, భద్రతను కాపాడడానికి స్వయంగా అంకితం అవుతామని ప్రతిజ్ఞ చేయించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రంగా ఉన్న సంస్థానాలన్నింటినీ దేశంలో విలీనం చేసి సుస్థిరమైన దేశంగా తయారు చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతో కీలక పాత్ర పోషించారని ఎస్పీ తెలిపారు. జాతీయ సమైక్యత పరుగును జెండా ఊపి ఆయన ప్రారంభించారు. పోలీస్ ప్యారెట్ గ్రౌండ్ నుంచి ప్రారంభమైన N T R circle, Kotireddy circle, S P బంగ్లా రాజారెడ్డి వీధి మీదుగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ వద్ద ముగిసింది. కార్యక్రమంలో పోలీసు విద్యార్థులు పాల్గొన్నారు.
అంకితం అవుతానని, అంతేకాక తోటి వారి అందరిలో విస్తరింపజేయటానికి గట్టిగా కృషి చేస్తాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దారి పరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని.
సెవెన్లో మన ఇండిపెండెన్స్ దొరికింది. ఆ టైంలో ఇండియా ఒక కంట్రీ, ఒక రాష్ట్రం కాదు, వేరే వేరే చిన్న చిన్న కింగ్డమ్లో డివైడెడ్ ఉండేది. అప్పుడు two hundred and sixty two చిన్న చిన్న స్టేట్స్, ప్రిన్స్లీ స్టేట్లో ఇండియా డివైడెడ్ ఉండేది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక విజన్ ద్వారా ఈ అన్ని కింగ్డమ్స్కి యునైట్ చేయడం జరిగింది. ఒక India, Bharat as a nation form చేయడం జరిగింది. ఈరోజు మీరు చూస్తే మనమే సొసైటీలో చాలా డివిజన్స్ ఉన్నాయి. పిల్లలు కూడా చూస్తున్నారు, మన పోలీస్ సైడ్ నుంచి కూడా మేము చూస్తున్నాము. Different different religion, caste, group, state, language అన్ని డివిజన్స్ ఉన్నాయి. కానీ ఈరోజు మనకి గుర్తుపెట్టుకోవాల్సిందే ఒకటే, united we stand, divided we fall. So ఈరోజు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి రోజు మేము ఒక యూనిటీ ప్లేజ్ తీసుకుని ఈ కార్యక్రమం, ఈ రన్ ఫర్ యూనిటీ మేము స్టార్ట్ చేస్తాం. Thank you.